ఇంటి నుంచే FIR. తెలంగాణ పోలీసుల కొత్త నిర్ణయం ప్రజలకు మరింత చేరువయ్యే దిశగా తెలంగాణ పోలీస్ కీలక నిర్ణయం తీసుకుంది అని చెప్పొచ్చు. ఇకపై సైబర్ నేరాల బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఇంటి నుంచే ఫిర్యాదు చేసే ఛాన్స్ ఉంది. ఈ మేరకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సి మిత్ర పేరుతో ప్రత్యేక వర్చువల్ హెల్ప్ డెస్క్ను ప్రారంభించారు. సైబర్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో చాలామంది బాధితులు ఫిర్యాదు చేయడానికి వెనకాడుతున్నారని అధికారులు గుర్తించారు. ఈ సమస్యను అధిగమించేందుకు సి మిత్ర ద్వారా బాధితులను స్వయంగా సంప్రదించి ఏఐ సాయంతో ఫిర్యాదు డ్రాఫ్ట్ సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే 10 రోజుల్లో 1000 మందికి ఫోన్ చేసి 200 మందికి ఫిర్యాదులు తయారు చేయగా నిమిషాల్లోనే FIR కాపీలు బాధితుల ఫోన్లకు వెళ్లిపోయాయి. సైబర్ మోసానికి గురైన వారు ముందుగా 1930 1930 హెల్ప్ లైన్ ద్వారా సైబర్ క్రైమ్ కంప్లైంట్ జాతీయ సైబర్ పోర్టల్లో కంప్లైంట్ చేయొచ్చు. ఆ తర్వాత స్టేషన్కు వెళ్లాల్సిన అవసరం లేకుండా సీమిత్ర హెల్ప్ డెస్క్ ద్వారా ఇంటి నుంచే FIR ప్రక్రియ పూర్తయిపోతుంది. ప్రస్తుతం హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో అందుబాటులో ఉన్న ఈ సేవలను త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నట్లు తెలంగాణ పోలీసు అధికారులు వెల్లడించారు.